Hi friends, welcome back to our channel. Yamaha యొక్క ఎంక్యాప్ను అధిగమించి ప్రపంచంలో మూడవ అతిపెద్ద ద్విచక్ర వాహన తయారీ సంస్థగా అవతరించింది టీవీఎస్. వివరాల్లోకి వెళితే, కేవలం 17 నెలల క్రితం యమహా మోటార్ కంపెనీ కంటే సగం కంటే తక్కువ సైజులో ఉన్న స్వదేశీ మోటార్ సైకిల్ తయారీదారు టీవీఎస్ మోటార్ కంపెనీ ఇప్పుడు మార్కెట్ వాల్యుయేషన్లో జపాన్ ద్విచక్ర వాహన దిగ్గజాన్ని అధిగమించింది. దేశీయ ఎగుమతి మార్కెట్లలో పునరుద్ధరణపై పెట్టుబడిదారులు పందెం వేయడం కొనసాగిస్తున్నందున ఇది వస్తోంది. చెన్నైకి చెందిన టీవీఎస్ మోటార్ మార్కెట్ క్యాపిటలైజేషన్ ఎంక్యాప్ గత 6 నెలల్లో 37% పెరిగి 9.2 బిలియన్ డాలర్లకు చేరుకుంది. దీనికి విరుద్ధంగా యమహా మోటార్ దాని ఆగస్టు గరిష్టాల నుంచి 1.6 బిలియన్ డాలర్ల ఎంక్యాప్ కోతను చూసింది. గురువారం ముగింపు నాటికి డేటా ప్రకారం యమహా మోటార్ కంపెనీ 8.8 బిలియన్ డాలర్ల ఎంక్యాప్ను ఆదేశించగా, ఇది టీవీఎస్ మోటార్ కంటే 348 మిలియన్ డాలర్లు తక్కువ. ఆసక్తికరంగా భారతీయ ద్విచక్ర వాహన తయారీదారులు ప్రపంచంలోని మొదటి ఐదు కంపెనీలలో నాలుగు ఉన్నాయి. 19 బిలియన్ డాలర్ల ఎంక్యాప్తో బజాజ్ ఆటో అగ్రస్థానంలో ఉండగా, 11.5 బిలియన్ డాలర్ల ఎంక్యాప్తో ఐషర్ మోటార్స్ తర్వాతి స్థానంలో ఉంది. హీరో మోటోకార్ప్ దాదాపు 8 బిలియన్ డాలర్ల మార్కెట్ విలువతో ఐదవ స్థానంలో ఉంది. ఇది వాళ్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.